ఇదైతే చైన్ల స్టాండ్. మనం చైన్లు, బ్రాస్లెట్ తగిలించుకోవడానికి బాగా యూజ్ అవుతుంది ఇది. అలాగే ఇది కమ్మల స్టాండ్. కమ్మలు తగిలించుకోవడానికి, డిస్ప్లే చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇది బ్యాంగిల్ స్టాండ్. ఏ బ్యాంగిల్ తగిలించుకుంటే డిస్ప్లే చేస్తే వాళ్ళు ఏ కలర్ అది మనం ఇవ్వచ్చు. వీటి గురించి పూర్తి వీడియో ఉంటే చూడండి ఫ్రెండ్స్.
హాయ్ అండి అందరికీ. ఫ్యాన్సీ షాపులో డిస్ప్లే చేసుకోవడానికి కొన్ని స్టాండ్స్ అవసరం పడతాయి. మీకు నేను చూపెడతాను ఆ స్టాండ్స్ ఏంటియో. మీకు కొత్తగా షాప్ పెట్టుకునే వారు కూడా అట్లా ప్లాన్ చేసుకుంటే ప్లానింగ్ చేసుకోవచ్చు. అదేంటిదో నేను ఇప్పుడు చూపెడతాను. మన షాప్లో నేను అదే స్టాండ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. మనం ఫ్యాన్సీ షాపులో ప్రతి వస్తువుని డిస్ప్లే చేయడానికే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే డిస్ప్లే ఫ్యాన్సీ షాప్ అనేది display selling items కాబట్టి ప్రతి వస్తువు డిస్ప్లే చేయాలి. ఇది అయితే మనము హారాలు డిస్ప్లే చేసుకోవడానికి చాలా బాగుంటది. స్టాండ్ బ్రైడల్ లుక్ స్టాండ్ మంచిగా ఉంటది, బ్రైడల్ లుక్ వస్తది. ఈ మనం హారం అనేది దీన్ని పెట్టిన తర్వాత దాని లుక్ విలువ మారిపోతుంది, దాని లుక్ కూడా చేంజ్ అవుతుంది, వాళ్ళకు స్పెషల్ అట్రాక్షన్ ఉంటది. ఇది దీన్ని సింగిల్ హారంగా పెట్టుకోవచ్చు, డబుల్ హారం సెట్ చేసుకోవచ్చు, అలాగే ఇట్లా కమ్మలు కూడా సెట్ చేసుకోవచ్చు అండి. ఈ హారాన్ని ఈ స్టాండ్లు బాగా తెచ్చుకోండి. మనము ఇట్లా ఇట్లా బయట డిస్ప్లే చేసినాం అనుకో, వాళ్ళు కస్టమర్ ఈ ఐటమ్ చూసి, ఈ వస్తువుని చూసి మన షాప్ లోకి రావడానికి అయితే అవకాశం ఉంటది. ప్రతి షాప్ లో, ఫ్యాన్ షాప్ లో కంపల్సరీగా ఈ స్టాండ్ అనేది మాత్రం ఉండాల్సిందే సేలింగ్ జరగాలంటే. అలాగే ఈ స్టాండ్, అలాగే ఇది ఒకటి మనకు స్టాండ్ అనేది మంచిగా ఉంటది. చైన్లు, బ్రాస్లెట్స్, కమ్మలు, రింగులు ఇవి తలిగించుకోవచ్చు. దీనికి స్టాండ్కు బాగా ఉంటది. ఇట్లా తలిగేయడం వల్ల ఏమైందంటే డిస్ప్లే సెట్టింగ్ అవుతుంది. ఇట్లా నేను చేశాను కదా మన షాప్ లో చూడండి. ఇలా రోజ్ గోల్డ్ చైన్లు, సిల్వర్ చైన్లు, ఇలాంటి బ్రైడల్ చైన్లు, ఇట్లా ఇట్లా సింబలిక్ చైన్లు, డక్ చైన్లు, మళ్ళీ ఇట్లా బ్రాస్లెట్లు చాలా రకాలు చాలా ఉంటాయి కదండి. ఇది బ్రాస్లెట్స్ ఇట్లా ఇది డిస్ప్లే చేసుకోవడానికి స్టాండ్ మంచిగా ఉంటది. ఎవరికైనా మనకు చూడంగానే నచ్చే విధంగా కనబడుతుంది వస్తువు అయినా. దీనికి ఇట్లా స్టాండ్ చేసుకుంటే ఇలా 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 స్టాండ్ చేసుకుని నేను నా షాప్ లో ఇట్లానే పెడతాను. స్టాండ్ చేసుకుని చాలా బాగుంది కదా. ఇప్పుడు మనము వారికి రాగానే కౌంటర్ కార్డ్ ఇది పెట్టినా అనుకో, వారికి రాగానే ఫస్ట్ మంచిగా ఇట్లా డిస్ప్లే కనబడుతుంది. కొనుక్కోవాలని ఆశ, కొనుక్కోవడానికి డబ్బు లేకున్నా కొనుక్కోవాలని ఆశ పుడుతుంది వాళ్ళకి. ఈ స్టాండ్ కంపల్సరీ మీరు తెచ్చి పెట్టుకోండి, బాగుంటది. నేను కూడా ఇప్పుడు షాప్ పెట్టిన కొత్తలో తెచ్చి ఇట్లా డిస్ప్లే చేశాను. వస్తువు అనేది డిస్ప్లే చేయగానే కొనుక్కుంటున్నారు, చాలా సేలింగ్ అవుతుంది. మనం ఇక ఇట్లా ఇట్లా స్టాండ్కి తగిలించిన ఐటమ్స్ చూసి.
మీరు కూడా కామెంట్ చేయండి ఇట్లానే స్టాండింగ్ లుక్ నచ్చితే. ప్రతి పీస్ మీద మాత్రం కంపల్సరీ మీరు రేట్ రాసుకోండి. ఇలా నేను రేట్ రాశాను కదా, ఇలా రేట్ రాసుకోండి చైన్స్, ఎందుకంటే మనం ఇక్కడ స్టాండ్కి తగిలిస్తాం కాబట్టి మనకు గుర్తుండడానికి ఇలా రేట్ రాసుకున్నాను బాగుంటుంది. ఇట్లా బ్రాస్లెట్ కూడా చాలా బాగుంది చూసారా, లవ్ షేప్ బ్రాస్లెట్ ఇది, రోజ్ గోల్డ్ బ్రాస్లెట్, ఇది 2 స్టెప్స్ 2 లైన్స్ బ్రాస్లెట్ ఇది. ఇలాంటి బ్రాస్లెట్ కూడా తగిలించుకుంటే మంచి సేల్ అవుతుంది ఇది. అండ్ ఇంకొకటి నేను ఇయర్ రింగ్స్ ఇది స్టాండ్ ఇది చూడండి ఎంత మంచిగా ఉందో, ఇట్లా తిరుగుతూ ఉంటది ఇది. వాళ్ళ కస్టమర్ కూడా చూసి తీసుకుంటారు, ఇట్లా తిప్పుకుంటూ తీసుకోవచ్చు. స్టాండ్ 3 స్టెప్లు ఉంటది, 1 2 3 స్టెప్పులు ఉంటాయి. ఈ 3 స్టెప్లలో మనం చాలా వెరైటీస్ ఇయర్ రింగ్స్ అంటే అన్ని తగిలిపోయినా కూడా పీస్ డిజైన్కు 2, డిజైన్కు ఒకటి, డిజైన్కు ఒకటి తగిలించినా కూడా అలా కలర్స్ మనం ఒక డబ్బాలో పెట్టుకుంటే డబ్బాల నుంచి తీసేయచ్చు. ఇట్లా డిస్ప్లే అయితే చేయాలి ఇయర్ రింగ్స్ కూడా స్పెషల్ గా కనబడడానికి. ఇది మన షాప్ స్పెషల్ గా కనబడుతుంది ఇట్లా డిస్ప్లే మాత్రం చేస్తే. ఇయర్ రింగ్స్ అయినా ఇట్లా డిస్ప్లే చేసిండ్రు అనుకో మంచి స్పెషల్ గా వాళ్ళకు కనబడుతుంది, సేలింగ్ తొందరగా తీసుకుంటారు, కొనుక్కోవడానికి ఆస్కారం ఉన్నది. మీరు కూడా మీకు ఇంట్లో ఏ కమ్మలు నచ్చినా కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకొకటి నేను బ్రైడల్ bangles కూడా డిస్ప్లే కావాలి కదా, అలానే ఇగో ఇలా సెట్ ఒకటి తెచ్చుకున్నాను స్టాండ్, ఇది కూడా ఇగో ఇలా సెట్ చేశాను. మన షాపులో ఉన్న ప్రతి bangles ఇక్కడ ఉంటాయి స్టాండ్కు, ఈ స్టాండ్ ఖచ్చితంగా ఉంటాయి. ఇలాంటి ప్లేన్ bangles కానీ, ఇట్లాంటి కాఫీలు కానీ, ఇట్లా పూల bangles కానీ, ఈ పెళ్లి bangles కానీ, పూల bangles, ఇట్లాంటి rain drop bangles, stone bangles, ఇలాంటి మెటల్ bangles, సైడ్ bangles, ఇలాంటివన్నీ మనం డిస్ప్లే చేస్తాం. ఇక్కడ చూసి ఇప్పుడు కస్టమర్ వచ్చి నాకు ఈ బ్యాంగిల్ కావాలి, ఈ స్టోన్లో బ్యాంగిల్ కావాలి, బ్యాంగిల్ కావాలి, ఇలా కలర్ కావాలంటే మనం తీసేయచ్చు. ఇంకో ఎవరికైనా కస్టమర్కి ఏ రకం బ్యాంగిల్ కావాలంటే ఆ బ్యాంగిల్ తీసేయచ్చు. అలాగే కలర్స్ కావాలంటే కలర్స్ కూడా మనం తొందరగా ఇవ్వడానికి, కస్టమర్కు ఇవ్వడానికి చాయిస్ ఉంటుంది. ఆ విధంగా మనం సెట్ చేసుకోవాలి ఐటమ్స్ ఎప్పుడైనా డిస్ప్లే చేసుకోవాలి. ఎలా ఉంది నా డిస్ప్లే సెట్టింగ్, బాగుందా? నేనైతే మన షాప్లో ప్రతి వస్తువును కూడా డిస్ప్లే చేస్తాను ఎక్కువ. డిస్ప్లే చేస్తేనే మనకు సేలింగ్ అనేది ఫాస్ట్ మూవ్ అవుతుంది. ఆ విధంగానే ఇట్లా డిస్ప్లే చేసుకోవాలి ప్రతి వస్తువు మనం కౌంటర్ మీద పెట్టుకున్నారనుకో వాళ్ళు రాగానే తక్కువ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి పీస్ మీద మాత్రం ఖచ్చితంగా మీరు రేట్ రాసుకోవాలి, ప్రైస్ మాత్రం వేసుకోండి. ప్రైస్ వేసి ఇట్లా తగిలించుకోండి, చాలా బాగా కనబడుతుంది.
అది ఫ్రెండ్స్, ఇదే వీడియో అయితే నేను ఇట్లా సెట్ చేసుకున్నాను. చాలా కష్టపడి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తెచ్చుకొని డిస్ప్లే చేసుకున్నాను. మీకు కూడా ఈ డిస్ప్లే నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన లాస్ట్ వీడియోని చూస్తున్నారు కానీ పూర్తిగా చూడండి. మనది ర్యాక్ సెట్టింగ్ గురించి నేను డిస్ప్లే చేశాను కదా, పూర్తిగా చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. ఓన్గా పెట్టుకొని కష్టపడుతున్నాను కాబట్టి ఇప్పుడైతే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఎలా ఉందో నా shopdisplay స్టాండ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. Bye bye.